అల్లు అర్జున్పై Congress పార్టీకి ఎలాంటి కక్ష లేదని TPCC Chief Mahesh Kumar Goud అన్నారు. ఓ సంఘటన జరిగిందని చట్టం తన పని చేస్తుందని మహేష్ కుమార్ చెప్పారు. తెలుగు చిత్రసీమ hyderabad కి రావడానికి Congress పార్టీయే కారణమని మహేష్ కుమార్ గౌడ్ గుర్తు చేశారు.
ఆనాడు స్టూడియోలకి భూములు ఇవ్వడము, అన్ని రకాలుగా చిత్రసీమను ఆదుకోవడం వల్లే తెలుగు చిత్రసీమ మద్రాసు నుంచి తరలి hyderabad లో స్థిరపడింది. ఆ తర్వాత సినిమా తారలందరినీ కూడా గౌరవించుకున్నటువంటి ఘనత Congress పార్టీది. ఇవాళ అనుకోకుండా ఒక సంఘటన జరిగి ఆ సంఘటనలో ఒక బీదవాడు చనిపోవడం, దాంట్లో జరిగినటువంటి లొసుగుల వల్ల చట్టం తన పను తను చేసుకుంటూ అల్లు అర్జున్ మీద కేసులు పెట్టడం జరిగింది. దాని తర్వాత కోర్టు బెయిల్ జరిగింది. ఏ కథానాయకుడి మీద Congress పార్టీ నాయకులు ఎవరికి కూడా వ్యక్తిగతంగా ప్రేమ తప్ప ద్వేషాలు ఉండవు. జరిగిన సంఘటన దృష్ట్యా చట్టం తన పరిధిలో కేసులు పెట్ట పెట్టుండొచ్చు, కోర్టు బెయిల్ ఇచ్చింది. ఆ అంశాన్ని జత చేసి దాన్ని మొత్తం Congress పార్టీకి ఆపాదించే ప్రయత్నం బీజేపీ నాయకులు చేస్తున్న తీరుని నేను ఖండిస్తూ ఉన్నాను. చిత్రసీమకి, తెలుగు చిత్రసీమకి Congress పార్టీకి ఎనలేని అనుబంధం ఉంది, అదెవరు కూడా కాదనలేరు. hyderabad లో తెలుగు చిత్ర పరిశ్రమ అభివృద్ధి కావడానికి అహర్నిశలు కృషి చేసినటువంటి ముఖ్యమంత్రులు అంతా కూడా Congress వారే.